పులివెందుల పట్టణంలో స్థానిక విజయపాలకేంద్రం వద్ద ఏర్పాటు చేసిన ఉచిత మజ్జిగ చలివేంద్రాన్ని మున్సిపల్ ఇన్ఛార్జ్ వైయస్.మనోహర్ రెడ్డి, చైర్మన్ వరప్రసాద్ ప్రారంభించారు. విజయపాలకేంద్రం యజమాని రామకృష్ణారెడ్డి ప్రతి ఏడాది వేసవికాలంలో తన భార్య, బావా జ్ఞాపకార్థం నెల రోజులపాటు అన్నాచెల్లెళ్ల జ్ఞాపకార్థం పేరుమీద మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ఉచితంగా మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా ఉచిత మజ్జిగ పంపిణీ చేస్తూ ప్రజల దాహార్తిని తీరుస్తున్న ఆయనను మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్లు అభినందించారు.
అవి ఒత్తులు లోపలికి జరుపుకోమా, ఎక్కువ వెలుగుతున్నాయి.
అది పోతాయి మళ్ళీ అవి ఎక్కువ సేపు అది పట్టుకున్నా చేప పడిపోతాను.
ఏమయ్యా అడిగిపోయిందా? సార్ మీరు రాండి సార్, సార్కి ముందు. లేవులే, ఇచ్చేయి. నువ్వు వీళ్ళు ఎవరెవరు వస్తారు సార్, మీరు ఒకేరా సార్.